హలో నమస్తే. ప్రస్తుతం మనం కొత్తలాబాద్లో ఉన్నాం. ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కాంగ్రెస్ నాయకులు ప్రచారం మొదలుపెట్టినారు. ప్రచారంలో భాగంగా మనం కొత్తలాబాద్ గ్రామం లోపల కాంగ్రెస్ కాంగ్రెస్ విలేజ్ అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం. ప్రచారంలో భాగంగా ప్రచారం ఎలా జరుగుతుంది, ఈ ఆరు గ్యారెంటీలు కానీ, ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ప్రకటించినటువంటి మేనిఫెస్టో ఉన్న అంశాలు కానీ గ్రామ గ్రామానికి గడప గడపకు తీసుకెళ్తున్నారు. అక్కడ ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, ఆ వారి యొక్క సమస్యలు చెప్తే ఆ సమస్యలకు వీరు సమాధానాలు ఎలా చెప్తున్నారు అనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. వారి మాటల్లో ఏందాం. నమస్తే అన్న, ఇక్కడ ఎట్లా ఉందన్న ప్రచారంలో భాగంగా?
నమస్కారం. మంచిగా ఉందన్న, మంచి రెస్పాన్స్ జనాలతోటి మంచి రెస్పాన్స్ ఇస్తుండ్రు.
ఉమ్, ఉమ్,
మేము స్టార్ట్ చేసినట్టు ఇంచుమించు వారం రోజులు అవుతుంది మా ప్రచారము.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఒక రెండు నెలల కింద ఈ విధంగా మంచి ప్రచారం చేసుకుంటుంది. బట్ ఇంతకుముందు కంటే మంచి రెస్పాన్సే వస్తుంది మాకు.
ఉమ్,
ఆడ ఆడ అటు ఇటు ఉంది. కొన్ని పథకాలు అమలు కావాలి కాబట్టి, ఆ పథకాలు అమలు కావడానికి కారణం ఏంటంటే మాకు ఒక ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి దాని నుంచి అయినా మేము ఖచ్చితంగా మా నారాయణపేట కాన్స్టిట్యూన్సీలో మా ఫస్ట్ బూత్ ఫస్ట్ బూత్లో గిట్ట మేడంకి మంచి రెస్పాన్స్.
ఉమ్.
చిన్న వాళ్ళ మామయ్యకు ఉన్నంత అనుబంధము మా కొత్తలాబాద్కి ఏ విధంగా ఉందో కాన్స్టిట్యూన్సీ పరంగా అందరికీ తెలుసు. నారాయణపేట కాన్స్టిట్యూన్సీ పరంగా మా మండలం కంటే గిట్ట మంచి రెస్పాన్స్ మాకు ఇస్తాడు సార్. ఎప్పుడైనా మా ఊరికి వెళ్ళి గిట్ట ఫస్ట్ బూత్లో నెంబర్ వన్ ఫోర్ హండ్రెడ్ ఎయిట్ చిల్లర ఇచ్చినాం. ఫోర్ ఎయిట్ చిల్లర మెజార్టీ మేడంకి.
సరే, మెజార్టీ ఉమ్,
యువకులము అందరం సీనియర్ నాయకులము అందరినీ కలుపుకొని పోయేటటువంటి వ్యక్తిత్వము మా విలేజ్ది.
ఉమ్, ఉమ్.
మంచి రెస్పాన్స్ ఇచ్చే విలేజ్ మాది. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఇప్పుడు కాదు, బిఫోర్ ఫార్టీ ఇయర్స్కి వెళ్ళి గిట్టగా మా కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది ఈడ మా విలేజ్.
లీడ్లో ఉంది. అన్నా అన్నా ఇప్పుడు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ని ఎదిరించి మీరు యువకులుగా మేడం గెలిపించడానికి ఎట్లా కష్టపడ్డారన్న ఎమ్మెల్సీ ఎలక్షన్?
మంచి రెస్పాన్స్ ఇస్తాడు. పది సంవత్స పది సంవత్సరాలు ఉన్న రాజకీయం కేసీఆర్ పార్టీ ఉన్నా మా దాని సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ప్రతిదీ మేమే తీసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే, కాంగ్రెస్ వాళ్ళే.
కాంగ్రెస్ పార్టీ రెస్పాన్స్ తీసుకున్నాం.
ఓకే
మాకున్న మూడు కిలోమీటర్ల దూరం ఉన్న ఎస్ఆర్ రెడ్డి ఉన్న గిట్ట మాకు అనుబంధం ఉన్నా కానీ అతన్ని చేసినా కానీ మాకు అభిమానం కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అందుకోసం మనం కాంగ్రెస్ పార్టీ కోసమే అనుకూలంగా పనిచేసినాము.
ఉమ్.
ఎప్పుడైనా కానీ సానుకూలంగా చేయలే, అనుకూలంగానే చేసుకుంటాం ఇప్పటి వరకు అయితే.
ఇప్పుడు ఈడ ఉన్నటువంటి ఎస్ఆర్ రెడ్డి పక్కనే వెంకటాపురము, మీరు ఇక్కడ ఉన్నటువంటి కొత్తలాబాద్కి ఎట్లా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకున్నారు ఈ ఈ విలేజ్ లోపల?
ఇప్పుడు మాకు ఉన్న వాస్తవం ఏమైందంటే ఇప్పుడు ఎస్ఆర్ రెడ్డి ఏం చేసిండు, పది సంవత్సరాలు నడిచింది.
ఉమ్,
ఒక మూడు కిలోమీటర్లు ఉన్న రోడే లేదు మరి ఇంతవరకు.
ఓకే, ఆ,
యాక్చువల్ మూడు కిలోమీటర్లు కోయిల్కొండకి వెళ్ళి పదమూడు కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు తీసుకొని కార్ తీసుకొని వాళ్ళ ఊరికి చేస్తున్నాడు.
ఓకే.
మా ఊరికి వేయలేడు.
ఆ,
అసలు ఇప్పుడు గెలిచినప్పుడే కనిపిస్తాడు, మళ్ళీ ఎప్పుడు రాడు.
ఉమ్. ఈ సమస్యలన్నీ ఆయన దగ్గర తీసుకెళ్లారు.
తీసుకుపోయిన వేల సార్లు తీసుకుపోయిన మా ఊరికి వచ్చినప్పుడు మస్తు మొత్తుకొని చెప్పినాం, ఆయన ఏం లేదు.
ఉమ్. ఎందుకని అట్లా ఇంత దగ్గరున్న కొత్తలాబాద్కి?
ఏమో మన అహంకారం కానీ అతనిది ఏందో సంథింగ్ అతనిది అతనికి రెస్పాన్స్.
ఉమ్,
మాకు
బీఆర్ఎస్ రెండు రెండు దఫాలుగా కాంగ్రెస్
రెండు యాభై మా దానా మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ రెండు సార్లు ఎంపీటీసీ పది సంవత్సరాలు ఎంపీటీసీ ఎంపీటీసీ ఒకటే
రెండు సార్లు రెండు సార్లు అంటే పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా రెండు సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు సార్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్గా ఉన్నారు.
సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీటీసీ రెండు కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్.
సర్పంచ్ రెండు రెండు పోస్టులు కాంగ్రెస్ నుంచి ఉన్నాయి. ఎట్లా సాధ్యమైందన్న ఇంత దగ్గర ఉన్నటువంటి ఎస్ఆర్ రెడ్డి ఎమ్మెల్యే ఎట్లా సాధ్యమైంది? ఇంత ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊర్లో రెండు ఒక ఎంపీటీసీ ఒక సర్పంచ్ గెలుచుకోవడం అంటే ఒక అసాధ్యం. ఎట్లా సాధ్యమైంది? ఎట్లా కష్టపడ్డారు అసలు?
బట్ మంచి క్వశ్చన్ అని వేసిందంటే ఇప్పుడు ఎస్ఆర్ రెడ్డికి ఉన్నది శివకుమార్ రెడ్డికి ఉన్నది తేడా ఏంటంటే శివకుమార్ రెడ్డి ఈ రోజు వచ్చి చేసుకుపోతాడు మాత్రమే.
ఓకే
ఎస్ఆర్ రెడ్డి ఉన్నది దొండం పెట్టి అంత్యం దుండ పెడతాడు, అసలు రానియాడు మమ్మల్ని దగ్గర.
ఓకే ఓకే ఓకే
మేము ఎవరు చెప్పుకోవాలో గోసా ఒక ప్రజలను చెప్పుకోవాలంటే కామన్గా శాసనసభకి చెప్పుకుంటాం. వేరే వాళ్ళ కార్యకర్తకి చెప్తే ఏం చేస్తాడో వాళ్ళు కూడా బెదిరుకుంటాడు.
okay
మా దానికి ఫేస్ టు ఫేస్ మాట్లాడేంత అవకాశం మాకు ఇచ్చలేడు ఇంతవరకు మా ఎమ్మెల్యే.
okay
ఇచ్చిన విధంగా అవకాశం లేదు మాకు.
okay
ఇప్పుడు అట్లా కాదు, శివకుమార్ రెడ్డి ఎట్లుంటుందంటే గత పది సంవత్సరాలకి వెళ్ళి ఏదో అతను తోసింది కానీ రెండు టర్ములు ఓడిపోయిన పర్లేదు, మా ఊళ్ళో వేసిన బోర్లు ఒక ఏడో ఎనిమిది బోర్లు వేసి శివకుమార్ రెడ్డి అప్పుడు లయన్స్ క్లబ్కి వెళ్ళి ఉన్నప్పుడు ఈ విధంగా మా దానికి వెళ్ళి ప్రతిదీ స్కూల్ టేబుల్స్ కానీ పిల్లలకు యూనిఫామ్స్ కానీ నోట్ పుస్తకాలు కానీ ప్రతిదీ.
ఎవరు శివకుమార్ రెడ్డి? ఓకే.
ఇప్పుడు ఏదో ఆపద పడిపోయినాము ఒక వ్యక్తికి ఇబ్బంది ఉందంటే ఇమ్మీడియట్గా పరిష్కారం అయిపోతుంది మాకు. ఒక ఎమ్మెల్యేతో సాధ్యం కాని పనులు చేసింది. అందుకోసం అతను అంటే మాకు అభిమానము, ప్రేమ. అతనికి ఏ రాత్రికి వచ్చినా మేము ఆహ్వానిస్తాం, ఏ ఎండలు వచ్చినా మేము చల్లగా మాకు ఆహ్వానిస్తాం. మేము గిట్ట మా గిట్ట కాదు అతనితో అంతే రెస్పాన్స్ ఉంది మాకు
ఓకే. అంటే ఎందుకంటే శివకుమార్ రెడ్డి ప్రజల సంక్షేమం కోసం ఏ ఏ ఆపద వచ్చినా అతని దగ్గరికి వెళ్తే తీరుస్తున్నాడు కాబట్టి మీరు రెండు ఒక తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా కూడా కాంగ్రెస్ ఎంపీటీసీ సర్పంచ్ గెలిపించుకోవడానికి కారణం ఇదనమాట.
హండ్రెడ్ పర్సెంట్. ఏ రాత్రికి అసలు ఇదే ఇదే స్పెషల్.
ఒక ఆప్యాయత, ప్రేమతో పలకరింపు,
ఖచ్చితంగా ఏ చిన్న మ్యారేజ్ ఉన్నా ఏ ఫంక్షన్ ఉన్నా సార్ ఎట్లంటే హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే, అంటే వచ్చేస్తాడు అంతే.
ప్రజలు మమేకమై కలిసిపోతారు అనమాట.
ఇంక మాకు ఇంకో ఆప్షన్ లేదు. కొత్తలాబాద్ అంటేనే సార్కి అభిమానం, ప్రేమ. ఆ బ్యాట్
అదే ఇంకోటి, ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ సర్పంచ్గా ఎంపీసీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. వారికి ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చి వారిని బెదిరించడం కానీ పనులు చేయకపోవడం కానీ ఏమైనా జరిగినాయా?
వచ్చినా మా ఊర్లో ఎవరు లుంగీ లేకుంటుంది మాకు. ఫార్టీ ఇయర్స్కి వెళ్ళి కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఏ చిన్న ఒడిదుడుకుల పడ్డా అనుకోని కారణాల వల్ల కొన్ని జరిగినాయి, అది కాదంటలేదు అనేది. జరిగిన విధంగా ఏ కార్యకర్త కానీ అవతల పార్టీలో ప్రభావంలో పడి మాత్రం ఏ కార్యకర్త లొంగిన అవకాశాలు మా పార్టీ ద్వారా జరగలేదు, జరగదు.
ఓకే. ఇప్పుడు ఎంపీటీసీగా సర్పంచ్ ఉన్నప్పుడు కూడా మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉంది, వాళ్ళే కదా పనులు ఏమన్నా ఇవ్వాలన్నా ఊరికి ఏమైనా పనులు చేయాలన్నా వాళ్ళే కదా. మరి మీరు ఎట్లా తెచ్చుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా పనులు తెచ్చుకోవాలంటే ఎట్లా తెచ్చుకున్నారు?
అవునా, నా పార్టీ పరంగా మాకు వచ్చిన పార్టీ పరంగా తీసుకుంటున్నాయి. మాకు వచ్చే ప్రజాపాలన కోసం ఏమైతే విలేజ్ ఎంత వస్తుందో, ఫండ్ వస్తుందో, దీనికి ఎంత వస్తుందో దాన్నే వాడుకున్న ఎక్స్ట్రా ఫండ్ మేము అడగలేదు.
ఇచ్చారు? అదన్నా కరెక్ట్ ఇచ్చారా?
అండ్ ఇచ్చిండ్రు, ఏదో తోచిన కాడికి తీసుకున్నారు కాబట్టి మేము అవకాశం ఉన్న కాడికి మేము తీసుకొచ్చుకున్నాం.
ఓకే.
ఇంకా ఇంకా ఎట్లా ఉంది మరి ఇప్పుడు? ఒక ప- తొమ్మిది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసారు మీరు, కాంగ్రెస్లో ఉండినారు, చూసిర్రు. ఇప్పుడు మన మీ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చింది, మీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు, మీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఎట్లా ఉంది మీకు కొత్తలాబాద్ గ్రామ ప్రజలకు కానీ మీ అది సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా ఎట్లా ఉంది?
మాకు అనుకోని కారణం వల్ల ఏమైందంటే మా అభిమాన నాయకుడికి టికెట్ రాకపోవచ్చు.
ఉమ్.
ఆ అభిమాన నాయకుడు టికెట్ రాకపోయినా వాళ్ళ మేనకోడలు కాబట్టి ఇంతకంటే చొరవ చూసుకొని ఎక్కువ మేము ఒక చిన్న వయసుంది ఒక ఆప్యాయత గల ఆడ ఆడబిడ్డనని మా ఊరు ఆడపడుచుల విధంగా అందరూ మంచిగా ఆహ్వానించి మంచి రెస్పాన్స్ ఇచ్చి మంచి ఓట్లేసింది.
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు మేడంకి ఎక్కువ మెజార్టీ రావడానికి కారణం కూడా sir శివకుమార్ రెడ్డి sir.
Sir sir place first sir
sir కూడా main pillar
ఆ, ఉమ్,
మాకు main
four thousand eighty change వచ్చింది.
ఉమ్.
Four hundred sorry four hundred eighty.
అంటే మేడం కూడా పెద్ద ఏం ప్రచారం అంటే నాలుగు నెలల కింద మూడు నెలల కిందనే ప్రచారంలో దిగింది.
మాతో ఫస్ట్ టైం వచ్చింది.
ఉమ్,
అది టికెట్ తీసుకున్నాకనే మా ఊరికి వచ్చింది ఫస్ట్ టైం.
ఓకే. ఉమ్,
ఆమె అభ్యర్థి అయినాకనే మా ఊరికి వచ్చింది.
ఓకే.
యాక్చువల్ ఎవరు పరిచయం లేకపోయినా సార్ అభిమానం మాకు ఆప్యాయత అతనితో ఉన్నది, అనుబంధం మా కుట్లబాబుకు, అదే ఆమెకు ఫుల్ సపోర్ట్.
ఉమ్, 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 ఓకే. ఇప్పుడనే ఇప్పుడు మన సమస్యలు ఉంటే ఇప్పుడు తీర్చిరా? నాలుగు నెలలు అవుతుంది కదా గవర్నమెంట్.
మంచి రెస్పాన్స్ మాకు ఇప్పటికి.
ఉమ్, ఉమ్, ఏమేమి ఉన్నాయి? ఏమైనా సమస్యలు తీర్చారు ఏంటి?
మాకు ఇంచుమించు పార్టీ వచ్చిన ఒక కొన్ని రోజులు అవుతుంది కాబట్టి ఇప్పటికైనా కొన్ని పాత ఫండ్ ఉన్నా అయితే క్లియర్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
ఒక స్కూల్ బిల్డింగ్ ఒక తొమ్మిదిన్నర లక్షలు వచ్చింది, తండకు ఒక స్కూల్ బిల్డింగ్ ఒక మూడున్నర లక్షలు వచ్చింది, డ్రైనేజ్ ఒక ఆరు లక్షలు ఇచ్చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికీ ఒక థర్టీ ల్యాక్స్ ప్లస్ ఉంది ఇప్పటికి.
ఓకే. సరే.
కాకపోతే కొన్ని వర్క్లు చేసినాము, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అనివార్య కారణాల కొన్ని పెండింగ్ పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్,
అయినా ఖచ్చితంగా చేస్తాం, మాకు ఫుల్ సపోర్ట్ సార్.
ఉమ్.
మేము కాన ఇప్పటికైనా సరే ఇప్పటికి మొన్న పోయింది నాలుగు వందల ఎనభై ఇచ్చినాము, ఖచ్చితంగా ఐదు వందల యాభై ప్లేసే తీసుకొస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
సార్ మెజార్టీ ఎంత ఇచ్చారన్నా పోయినసారి ఎంత మెజార్టీ?
నాలుగు వందల ఎనభై majority
నాలుగు వందల ఎనభై ఏడు ఇచ్చారు ఈ కొత్తలాబాద్ village, Kothalabad
Kotlabad, only Kotlabad village
రెండు బూతులు కలుపుకొని
village.
first booth, Narayanpet constituency first
ఆ, రెండు బూతులు కలిపి రెండు బూ- బూతులు కలుపుకొని ఫోర్ ఎయిటీ మెజార్టీ.
రెండు బూతులు
four eighty ఐదు వందల యాభై ప్లేస్ ఇస్తాం ఖచ్చితంగా.
ఇప్పుడు ఎంత ఇస్తారన్నా? ఐదు వందల యాభై ప్లేస్ ఇస్తారు.
మాకు రెస్పాన్స్ అట్లుంది మా ఊళ్ళో గిటంగా.
ఉమ్. ఇప్పుడు ప్రచారంకి వెళ్తున్నారు కదా ఆల్రెడీ. ఆల్రెడీ మహిళలకు ప్రకటి ప్రకటించిన పథకాలు ఉన్నాయి మేనిఫెస్టోలో, ఆ, రైతులకు ఉన్నాయి, యువకులకు ఉన్నాయి, అందరికి ఉన్నాయి. కానీ ఇప్పుడు కొన్ని పథకాలు అమలవుతున్నాయి. అమలవుతున్న పథకాల పట్ల ఏమైనా సానుకూలత ఉందా, ఏమైనా వ్యతిరేకత ఉందా?
ఆడ ఆడ ఉండొచ్చు వ్యతిరేకత. ఏమైందంటే ఎలక్షన్ కోడ్ ఉంది, కొన్ని చోట్ల అక్కడ నల్గొండ ఏరియాలో కొంచెం కరెంటు బిల్లు ఓకే అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
హైదరాబాద్ అటు సిటీలోకి వెళ్ళి మాతో ఇప్పుడు బస్సు ఫ్రీ ఉంది, ఆడపడుచులు మంచి ఆనందంతో ఉంది, ఏడిపోయినా మంచి చేసింది అది.
అవును. ఓకే, మంచి. ఆహా, మీరు ప్రచారంకి వెళ్తే రెస్పాన్స్ ఎట్లా ఉంది వాళ్ళకి?
రెస్పాన్స్ బాగానే ఉంది ఇప్పటికైతే ఓకే. మాకు కొందరు కొందరు ఏమంటున్నారు అంటే ఇచ్చిన రుణమాఫీ ఏమైందంటే రుణమాఫీ కూడా టైం అంటే కేసీఆర్ గెలిచిన ఇంచుమించు రెండు మూడు నెలలు ఏ పథకం అమలు చేయలేడు ఇంతవరకు.
మంచిగా ప్రయా మాకు ఉమ్, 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 ఉమ్,
అయినా మా రేవంత్ రెడ్డి గెలవగానే మూడు నెలల లోపల ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ పథకాలను తీసుకొచ్చిండు. ఫస్ట్ బస్సు ఫ్రీ చేసేసిండు, నెక్స్ట్ కరెంట్ అయిపోతుంది.
ఓకే. ఉమ్,
నెక్స్ట్ ఆడపడుచుల గిట్ట ఇరవై ఐదు వందలు అయిపోతుంది ఎలక్షన్ అయిపోగానే. ఇప్పుడు మాకు చెప్పి మా నాయకుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం మనం.
ఉమ్. ఉమ్.
అది కూడా రెస్పాన్స్ బాగుంది మాకు జనాలతో.
అది కూడా ఏదో ప్రామిస్ చేసి చెప్తున్నట్లున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాడండి.
ఉమ్. ఓకే. ఇది రైతు బంధు అన్న రైతు బంధు గురించి రెస్పాన్స్ ఏముంది?
రైతు బంధు కూడా ఇంతవరకు నాకు ఒక చిన్న రైతుని అనుకో, ఒక మూడు మూడు ఎకరాల చిల్లర పది నాలుగు ఎకరాల వరకు నాకైతే పడ్డాయి.
ఉమ్. ఉమ్.
అందరికీ మా ఊర్లో అందరికీ ఒక పెద్ద రైతులు ఉండొచ్చు, ఎంత వాళ్ళు ఉంటే ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంతకంటే ఎక్కలేరు.
ఉమ్. ఓకే.
ఎయిటీ పర్సెంట్ అయిపోయిండు.
ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఎకరాస్ వరకు పడ్డాయి, మీ ఊళ్ళో అందరికి పడ్డాయి.
అది ఖచ్చితంగా పడ్డాయి, అందరికీ పడ్డాయి మా దాంట్లో.
ఓకే.
ఇంకో స్పెషల్ ఏమైందంటే కలబలు మాటలు చెప్పి కేసీఆర్ ఏం చేసిందంటే గొర్రెలు, నేను ఒక యాదవుని కాబట్టి రెండున్నర సంవత్సరాల కిందనే డీడీలు కట్టుకొని పెట్టుకున్నాడు.
ఉమ్. ఓకే. ఓకే.
పైసలు మిత్రులకు తీసుకొచ్చుకున్నాం.
అవును.
మేము వచ్చి మా మేడంని కానీ కలిసి మా మేడం ద్వారా రిక్వెస్ట్ ద్వారా, మేడం ప్లీజ్ మేడం మేము కొంచెం కష్టపడతాము ఎక్కువ, మేము ఎండకి తిరిగితే ఎవరో బయట మైగ్రేషన్ వెళ్ళిపోతాం, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టుకున్నాం మేడం, ఫార్టీ త్రీ థౌసండ్ పెట్టుకున్నాం, అప్పులు తీసుకుని ఇబ్బంది అంటే ఇమీడియట్గా ఒక ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మా రిటర్న్ కొట్టించి మా డబ్బులు అకౌంట్లో వేసి పారేసి
ఉమ్. ఉమ్. అకౌంట్లో వేసేసా? ఓకే. టీడీలు రిటర్న్ వచ్చేసినాయి.
రిటర్న్ ఇచ్చేసింది.
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కట్టిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రిటర్న్ వచ్చేసింది.
అంటే కొందరు ఏమంటున్నారంటే చేతగాక డబ్బులు వాపసు, చేతగాక అది కాదు, అవకాశం ఉంది కాబట్టి ఇంకా టైం ఉంది మనకు, ఇవ్వకపోవచ్చు, దాన్ని ఏముంది.
ఆ. చేత కాకుండా డబ్బులు కూడా ఇవ్వకుండా ఉండకుంటారు కదా. ఉమ్.
కొందరు ఏమంటే చేతగాక డబ్బులు ఇచ్చిన వాపసు, చేతగాక తనం అది కాదు, మంచితనం. ఎందుకంటే అనవసరంగా ఇంట్రెస్ట్ పడిపోతుంది, కష్టపడే పైసలు కాబట్టి మా పైసలు మాకు ఇచ్చిన మళ్ళీ నెక్స్ట్ విడత ఎప్పుడు ఇస్తాడో ఫస్ట్ డీడీ కట్టుకున్నాక పదిహేను ఇరవై రోజుల్లో గురి చేసే బాధ్యత అని రెస్పాన్స్ మాకు ఇచ్చింది.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళ మేనిఫెస్టోలో ఏమున్నా అవి మీకు ఆల్రెడీ అమలు చేస్తారు.
ఖచ్చితంగా అమలు చేస్తా ఉన్నా, అమలు చేస్తున్నా,
కాబట్టి ఇప్పుడు మీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో కట్టినటువంటి డీటెయిల్ మీకు వాపస్ ఇచ్చేసింది.
వచ్చేసింది.
నేను ఇంకా మొత్తం మీద చూసుకుంటే విలేజ్లో ఎటువంటి సమస్యలన్నీ ఇప్పుడు మ్యాక్సిమం వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం ఎట్లా ఉంది?
వాటర్ ప్రాబ్లం ఎట్లయింది అంటే మాకు ఆల్రెడీ ఇంతకుముందు మాకు ఏదో ఒక కొద్దిగా గొప్ప దేవుడు భగవంతుడు దయ వల్ల ఇతను చేసిన పథకాల వల్ల కానీ సంథింగ్ ఇది అని కాకుండా శివకుమార్ రెడ్డి పర్సనల్ చేసినట్టు బోర్లు కూడా మాకు సహకరిస్తున్నాయి.
ఉమ్. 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 వాటర్ ఉమ్.
మంచి వాటర్ ఇప్పటికీ మంచి వాటర్ వస్తుంది.
ఉమ్.
యాక్చువల్గా మొన్న ఇంచుమించు ఒక వారం కిందనే మాకు ఒక బోర్ వేసింది, మంచి పుష్కలంగా హై స్కూల్ వేసుకున్నాము.
ఉమ్.
ఒక నాలుగైదు ఇంచులు మంచి నీళ్ళు పుష్కలంగా పడ్డాయి మాకు.
ఉమ్. వాటర్
దానికి మోటార్ వేయటంగా రేపు రేపు ఫిట్ చేస్తాం, వచ్చేసింది మోటార్ వేయటంగా
జస్ట్ కనెక్షన్.
జస్ట్ కనెక్షన్ ఇచ్చేస్తాం. అది గిట్టంగా కంప్లీట్గా స్కూల్ పిల్లల కోసం చేస్తే పెద్ద బోరు పడ్డది, మంచి బోర్లు ఇంచుమించు ఒక ఆరేడు బోర్లు వేసిండు సారు, అన్ని నీళ్ళు ఉండే రన్నింగ్లోనే ఉండే.
ఉమ్. స్కూల్ పిల్లల స్కూల్ పిల్లల కోసం అది. ఉమ్. ఉమ్. ఇంకా ఇంకా ఏమన్నా మీ ప్రచారంలోకి వెళ్తుంటే ఆ, మాకు ఇది అమలు అవుతలేవు, ఇది అమలు చేయండి, ఏమన్నా మీరు తీసుకెళ్ళండి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళండి, ఆ, మాకు ఇది లేదు అది లేదు ఏమన్నా ఇంకేమన్నా చెప్తున్నారా?
మాకు మంచి మంచిది. ఎందుకంటే మాకు ఫస్ట్ ఎలక్షన్ వచ్చింది మేడంది శాసనం ఎమ్మెల్యే ఎలక్షన్ ఉన్నప్పుడు డ్రైనేజ్ ప్రాబ్లాలు ఉండే మాకు, కొన్ని సీసీ రోడ్ ప్రాబ్లాలు ఉండే.
ఉమ్. అవును. వచ్చింది. ఉమ్. ఉమ్.
అవన్నీ మేము గెలవంగానే తీసుకొస్తే ఈరోజు నాలుగు వందల మీటర్ల ఇమీడియట్లీ డ్రైనేజ్ ఇచ్చేసింది మాకు, కొన్ని సీసీ రోడ్లు ఇచ్చేసింది,
ఓకే. ఉమ్. ఉమ్.
ఆల్రెడీ శాంక్షన్ ఉంది.
ఉమ్.
శాంక్షన్ అయిపోయినాయి.
ఉమ్.
మేము గెలవంగా ఒకే ఒక with in twenty twenty five డేస్లో అడిగినాము, టైం అనుకూలం లేక నైన్టీ నైన్టీ ఫైవ్ డేస్లో మాకు ఇచ్చేసింది ఆల్రెడీ పరిస్థితి ఇచ్చేసింది మాకు వచ్చేసింది.
um. ఉమ్. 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 ఓకే అండి, thank you అండి.
సాయిరాం గౌడ్ గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న? మీరు కూడా కాంగ్రెస్ లో ఒక యువకులుగా ప్రచారంకి అన్నతో పాటు అందరూ ప్రచారంలో భాగంగా పాల్గొంటున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది ప్రచారం చేస్తుంటే?
మాకు చాలా బాగుందన్న.
ఉమ్,
మేము మా రెస్పాన్స్ ఏంటంటే మాకు ఒకటే ఒకటి మా నినాదం, శివకుమార్ రెడ్డి అనే వ్యక్తి గత ఇరవై సంవత్సరాలకు వెళ్ళి నారాయణపేట కాన్స్టిట్యున్సీకి వచ్చి ఆయనకు ఎంత కావాలంటే అంత, ఎంత చేతనైతే అంత వర్క్ చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
మేము ఎప్పుడు ఏ నడి రాత్రి ఫోన్ చేసి మాకు ఏమైనా అవుతుంది అన్న అంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ ఇచ్చి ఆయన మమ్మల్ని ఆదుకున్న రోజులు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
రీసెంట్లీగా ఎమ్మెల్యే కాకుండా ముందు కూడా ఆయన గత ఇరవై సంవత్సరాలు పనిచేసినప్పుడల్లా ఏ ఫండ్ కావాలన్నా మనం పది రూపాయలు అయినప్పుడు ఒక ఎనిమిది రూపాయల వరకైనా సహాయం సహాయం చేసిన రోజులు చాలా రోజులు ఉన్నాయి. అందుకే కొత్తలాబాద్ అంటే ఆయనకు ఒక దత్తత తీసుకున్న గ్రామంగా ఫీల్ అవుతాడు. నువ్వు నడి రాత్రి ఎప్పుడు ఏమైనా ఇటు రావాలి సార్ అంటే ఖచ్చితంగా వచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
ఓకే. ఉమ్,
అందుకని ఆయన కోసం ఎంత పని చేయాలో అంత పని చేస్తున్నాము. మన ఎమ్మెల్యే పర్ణికక్క కూడా ఒక యువకర యువకురాలు, ఆమె ఒక ఒక డాక్టర్. ఆమె అసలు ఆమెకు తెలియదు, ఆమె కలలో కూడా అనుకోలేదు నేను ఇట్లా నాకు ఇలాంటి అవకాశం వస్తే నాకు నా నారాయణపేట ప్రజలకు నేను సేవ చేస్తున్న ఆలోచన వచ్చలేకుంటుంది.
ఉమ్,
తన మామ ద్వారా ఆ అవకాశం వచ్చింది. అవకాశాన్ని కూడా మేడం అక్కగారు చాలా మంచిగా స్పందిస్తున్నారు, యూజ్ చేసుకుంటున్నారు.
ఓకే.
అక్క ఒక డాక్టరు, ఒక యువక.
ఉమ్,
మా విలేజ్లో నాలుగు వందల ఎనభై లీడ్ ఇచ్చిందంటే యువకులు చాలా కష్టపడ్డారు.
ఉమ్,
తెల్ల తెల్లాలు చాలా కష్టపడి ఎలాగైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో మన శివకుమార్ రెడ్డి సార్ని ఒక్కసారి ఎమ్మెల్యే చేసి ఒకసారి ఎమ్మెల్యే చూడాలి అనే ఆశతో చాలా మంది పనిచేసింది. నేను ఒక్కనే కాదు, అన్న కూడా చాలా మంది పనిచేసినాము. ఎక్కడ ఉన్నా పనిచేసినాం. ఆ పనికి మేము మాకు ఇప్పుడు మంచి రెస్పాన్స్ ఇస్తుంది మేడం. అక్క నువ్వు ఇప్పుడు ఇక్కడ రావాలి అంటే ఇది చేయాలి. మొన్న రీసెంట్లీగా మాకు ఒక ఎస్సీ అమ్మాయికి
ఉమ్,
సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది.
Okay okay.
Suddenly problem వచ్చింది, ఎక్కడ ఏం చేయాలో అర్థం కాకపోతే పోతే డైరెక్ట్ ఎల్ఓస్ ఇచ్చింది, ఎనభై వేల ఎల్ఓస్ ఇచ్చింది.
ఉమ్, ఓకే.
మాకు చాలు, అది చాలు.
ఉమ్,
ఎప్పుడు ఏం అడిగినా కాదన్నారు అన్నట్టు.
ఉమ్, ఉమ్,
కొత్తలాబాద్ విషయానికి వస్తే ముదిరాజులు కానీ, గౌడ్స్ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరూ ఏ కులమైన రెడ్డిస్ కానీ ఎవరైనా సరే మంచి రెస్పాండ్ ఇచ్చి అందరం కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్యే ఎలక్షన్కు నాలుగు వందల ఎనభై ఓట్ల లీడ్ అనేది మేము తీసుకొచ్చినాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కూడా అదే, మేము ఒక ఐదు వందల మా ప్రెసిడెంట్ ఐదు వందల యాభై ప్లస్ అంటున్నాం. మేము ఐదు వందల ప్లస్ ఐదు వందల యాభై ప్లస్ మాత్రం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
ఇంకా అంటే పార్లమెంటు అభ్యర్థి కూడా మన కూడా చల్లా వంశీధర్ రెడ్డి కూడా ఢిల్లీలో ఉంటాడు, ఒక ఎంఎస్ మంచి నాయకుడు కాబట్టి ఆయన కూడా మంచి మెజార్టీ ఇస్తారని మీరు యువకుడు.
ఎలా ఉంటుంది అన్న యువకుడు, అన్నకు అన్ని విషయాలపైన ఆయన కూడా ఒక డాక్టరు.
ఓకే.
ఆయన ఈ కాంగ్రెస్లో ఎన్నో రోజులకెళ్ళి పనిచేస్తున్నాడు. ఆయనకు అన్ని విషయాలపైన అవగాహన ఉంది.
ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ని కూడా తెచ్చిందే మన చల్లా వంశీధర్ రెడ్డి మంచి మెజార్టీ ఇస్తారు.
చెల్లా వంశీధర్ ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. మా విలేజ్కి వెళ్ళి మంచి ఇస్తాము. మా మండలకి వెళ్ళి మా సారు ఒక ఎనిమిది వేల లీడ్ అడిగిండు.
ఉమ్.
ఆ ఎనిమిది వేల లీడ్ ఇస్తారంటే మీ కోయిలకొండను సస్యశ్యామలం చేస్తామని గత రెండు నిన్న కాక మొన్న వచ్చి పోయి చెప్పిపోయిండు అన్నట్టు సారు.
ఓ మంచి
దానికి కొత్లాబాద్కి వెళ్ళి నాకు ఐదు వందల యాభై లీడ్ ఇస్తేనే ఎనిమిది వేల లీడ్ వస్తుందని చెప్పిండు సారు.
ఉమ్. ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ మేము సార్ కూడా అదే నమ్మకంతో చెప్పినాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం సార్, మీరు మా కోయిలకొండని ఎండిపోయిన ఎడారిగా ఉంది, దాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యత మీది.
ఉమ్. ఉమ్.
మనకి ఇరవై సంవత్సరాల తర్వాత అధికారం వచ్చింది, ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సార్ చెప్పడం జరిగింది.
ఉమ్.
సార్ కూడా సానుకూలంగా మేము జవాబు ఇవ్వడం జరిగింది.
ఓకే.
మన పర్ణికక్క కూడా ఒక డాక్టర్ కాబట్టి ఆమె ఒక ఐదు వందల మందిని ఆమె స్పెషల్గా నారాయణపేటలో
ఉమ్. ఉమ్. నారాయణపేటలోనా? ఉమ్.
అపార్ట్మెంట్ చేసుకున్నది.
స్పెషల్గా ఉమ్.
ఆమె కూడా కాంట్రాక్ట్ బేస్ కింద ఆమె ఆమెకు ఒక ఉంది, ఒక హేమ్ అనేది ఉంది, ఆమెకు ఒక గోల్ ఉంది.
కాంటాక్ట్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గోల్ని బట్టి ఆమె అడుగులు వేస్తుంది.
ఉమ్.
ఆమె వెంట కూడా మా అడుగులు వేసి ఆమె విజయంలో కానీ ఏదైనా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you అన్న.
నమస్తే, నా పేరు ఇసాక్ పాషా.
ఇక్కడ కొత్తలాబాద్లో ఇసాక్ కూడా ఉన్నారు, వారిని కూడా తెలుసుకుందాం. నమస్తేనా, మీరు కూడా ప్రచారంలో తిరుగుతున్నారా?
నమస్తే. అవును, తిరుగుతున్నాను అన్న, డైలీ తిరుగుతున్నాను.
ఉమ్.
మంచి రెస్పాండ్ వస్తుంది మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు అడగకముందే ఒకటి చెప్పాలనుకుంటున్నాం, హండ్రెడ్ పర్సెంట్ వంశన్న గెలుస్తున్నాడు, అది కూడా లక్ష మెజార్టీతో.
ఉమ్. ఉమ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ వంశన్న లక్ష మెజార్టీతో గెలుస్తున్నాడు.
ఉమ్.
పైన రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అవుతున్నాడు. మాకు ఇటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. ఓకే. అన్న, ఎంత ఇక్కడ మైనార్టీ కుటుంబాలు ఎన్ని ఉండొచ్చు అన్న కొత్తలాబాద్లో?
ఇక్కడ మా ఊరు మా ఊర్లో వచ్చేసి నలభై ఐదు ఇండ్ల దాకా ఉంటాయి.
ఓకే.
నలభై టు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇండ్ల దాకా ఉంటాయి.
ఉమ్.
ఓటింగ్ వచ్చేసి వన్ ఎయిటీ ప్లస్ ఉంటాయి.
One eighty plus.
One eighty plus కూడా మొత్తానికి కాంగ్రెస్ పార్టీకే పడతాయి అనుకో.
ఉమ్. ఇంకా మీ మైనార్టీకి ఏమన్నా సమస్య ఉంటే తీర్చారా ఇక్కడ ఉన్నటువంటి?
హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఆ.
శివకుమార్ రెడ్డికి కొత్తలాబాద్ అనేది ఆయన సొంత ఇల్లు లాగా.
ఓకే.
అది మైనార్టీయా ఏంటంటే ముదిరాజా యాదవ అది కాదు, సార్కి అటువంటి కుల ఇది లేదు. ఎవ్వరు ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసి ఫోన్ చేసినా రెస్పాండ్ ఉంటుంది మా సార్.
ఉమ్. మీకు ఉన్నటువంటి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే ఆ సందర్భంలో తీసుకెళ్ళి ఉమ్.
సార్ మాకు ఒకటి ఏంటంటే మస్జిద్ దగ్గర బోరు మొత్తానికి వాటర్ ఆగిపోయినాయి రీసెంట్గానే.
ఓకే. ఓకే.
మాకు అందుట్లో ఈ ప్లానింగ్లోనే లేదు బోరు.
ఉమ్.
మేము పోయి జస్ట్ పోయి అడగడం వల్ల ప్రెసిడెంట్ మేము అందరం కలిసి పోయి అడిగినాం.
ఉమ్.
విత్ ఇన్ సెకండ్లో బోర్ శాంక్షన్ చేసిండు. అది రెండు మూడు రోజుల్లో బోరు కూడా పడుతుంది.
ఓకే. ఉమ్.
ఇంతకుముందు వేసింది సారే
ఉమ్.
ఇంతకుముందు ఉన్న బోరు కూడా సారే వేయించిండ్రు.
సారే
ఉమ్.
ఇప్పుడు
ఇండివిజువల్ ప్రభుత్వం లేనప్పుడు విధంగా.
ఇండివిజువల్గా వేయించండి సొంత డబ్బులతో.
అవును
ఇప్పుడు కూడా ఆల్రెడీ బోరు లేదు, అడిగితే శాంక్షన్ చేసింది.
చేస్తారు సార్. అధికారంలో లేనప్పుడు కూడా మాకు ఏం అడిగితే అది చేసిండు.
ఉమ్.
ఇఫ్తార్ విందులు లాంటివి కానీ, మాకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకోవడం కానీ అన్నీ సార్ మాకు ఇప్పటిదాకా అయితే ఓన్ ఫ్యామిలీ లాగానే చూసుకుంటున్నాడు మమ్మల్ని.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకేనా, thank you.
Thank you.